Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం యాభై నాలుగవ భాగం. విక్రమ్ని గమనించిన ప్రణయ నర్స్తో ఒకసారి మాట్లాడి వెళ్దాం సార్ అంటూ గ్లాస్ డోర్ నుండి తల్లిని చూస్తూ చెప్తుంది, బాధని అదిమి పెడుతూ. ఇంతలో నర్స్ కూడా రావడంతో తనతో మాట్లాడి ఏదైనా అర్జెంట్ అయితే కాల్ చేయమని తన నెంబర్ ఇచ్చి ఇద్దరు రూమ్కి వెళ్ళిపోతారు. రూమ్కి వెళ్ళగానే వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంటుంది ప్రణయ. ఈలోపు విక్రమ్ శ్యామల గారికి ఫోన్ చేస్తాడు. విక్రమ్ శ్యామల గారికి తప్పని పరిస్థితుల్లో అబద్ధం చెప్తాడు. అదేంటంటే తన ఫ్రెండ్కి హెల్త్ అప్సెట్ అయిందని, హాస్పిటల్కి వచ్చానని, నైట్ ఇక్కడే ఉండి మార్నింగ్ ఇంటికి వస్తానని. విక్రమ్ చెప్పిన దానికి ఓకే నాన్న, మీ ఫ్రెండ్ జాగ్రత్త, అతనికి ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా దగ్గరుండి చూసుకో, నువ్వు డిన్నర్ చేయి మర్చిపోకుండా అని చెప్పి కాల్ కట్ చేస్తారు. విక్రమ్ ఇలా మాట్లాడుతుండగానే వాష్రూమ్ నుండి బయటికి వస్తుంది ప్రణయ. ఎవరితో అన్నట్టు కళ్ళెగరేస్తుంది ప్రణయ. అమ్మ అని చెప్పి విక్రమ్ కూడా తన కోట్ని రిమూవ్ చేసి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అలా రెండు నిమిషాలకి బయటికి వచ్చిన విక్రమ్ని చూసిన ప్రణయ తడిగా ఉన్న ఫేస్ని తుడుచుకోమని టవల్ని ఇస్తుంది విక్రమ్కి. అలా ఇస్తున్న ప్రణయను చూస్తూ దాన్ని తీసుకుని పక్కనే ఉన్న బెడ్ మీద విసిరేస్తాడు విక్రమ్. విక్రమ్ అలా చేయగానే ప్రణయ ఏమైంది సార్ అలా విసిరేశారని అడుగుతుంది బెడ్ మీద పడిన టవల్ని చూస్తూ. వద్దు నాకది అని చెప్తాడు విక్రమ్. అదేంటి సార్, ఇక్కడ అది తప్ప ఇంకేం లేదు, నేను కూడా ఆంటీ విషయం చెప్పగానే కాలేజ్ నుండి ఇటే వచ్చేసాను, థింగ్స్ ఏమీ తీసుకురాలేదు కూడా, మీరు ఇప్పుడు అది వద్దు అంటే ఎలా చెప్పండి అని నొచ్చుకున్నట్టు చెప్తుంది. తన వల్లే ఇక్కడ హాస్పిటల్లో విక్రమ్ ఉండాల్సి వచ్చింది అని ఫీల్ అవుతుంది ప్రణయ. ప్రణయ్నే చూస్తూ అడుగులు ముందుకు వేస్తాడు విక్రమ్. విక్రమ్ చూపుని అతని అడుగుల దిశని చూస్తున్న ప్రణయ ఇదేంటి నా వైపే వస్తున్నాడు అని ఆలోచిస్తూ తలని దించేసి నేల చూపులు చూస్తుంది. అలా ఒక్కో అడుగు వేసుకుంటూ ప్రణయ్కి ఎదురుగా వచ్చి నిలుచుంటాడు విక్రమ్. ప్రణయ్కి చాలా టెన్షన్గా ఉంది, ఎందుకు అనేది తనకే తెలియడం లేదు. అలా రెండు నిమిషాలు ప్రణయ హావభావాన్ని గమనించిన విక్రమ్ ఏమీ పట్టనట్టు ఎటో చూస్తూ ఒక్కసారిగా తన కుడి చేతిని ప్రణయ ముందు నుండి వెనుకగా పోనిస్తాడు, ఇది కావాలి అంటూ. తలదించుకుని ఉన్న ప్రణయ విక్రమ్ చర్యకి ఒక్కసారిగా తలను పైకెత్తి చూస్తుంది, గుండె వేగం పెంచుకోగా. కానీ విక్రమ్ మాత్రం తాపీగా ప్రణయ వెనక వేలాడుతున్న ఆమె చీర చెంగుని పట్టుకుని ముందుకు తెచ్చుకొని అతని ఫేస్ని తుడుచుకుంటున్నాడు, ఏమీ ఎరుగని అమాయకుడిలా.
ప్రణయ దేహం మొత్తం చిరుచెమటలు పట్టేశాయి. విక్రమ్ ప్రణయ చీరచెంగును వదిలి ఆ రూమ్లో ఒక పక్కగా ఉన్న సోఫాలో కూర్చుని ఫోన్లో మెయిల్స్ చెక్ చేసుకుంటున్నాడు. ప్రణయ ఇంకా బొమ్మలా నిల్చునే ఉండడంతో ప్రణయ అని కొంచెం గట్టిగా పిలుస్తాడు విక్రమ్. విక్రమ్ పిలుపుకి కదిలిన ప్రణయ సోఫాలో ఉన్న విక్రమ్ను చూసి ఏంటి సార్ ఏమైనా కావాలా అని అడుగుతుంది. చేతిలోని ఫోన్ని సోఫాలో పెట్టేసి ప్రణయని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి కావాలి, అడిగితే ఇస్తావా అంటూ ఆ చిన్ని సోఫాలో కాలు మీద కాలు వేసుకొని ఊపుతూ చేతులు రెండు సోఫా మీదుగా చాచి పెడతాడు విక్రమ్. విక్రమ్ మాటలకు గుండెల్లో రైలు పరిగెత్తినట్టు అయిపోతుంది ప్రణయ పరిస్థితి. అనవసరంగా అడిగానేమో అని మనసులోనే అనుకుని, అంటే అది మీరు నన్ను పిలిచేసరికి ఏమైనా అవసరం ఉండి పిలిచారేమో అని ఏమైనా కావాలా సార్ అన్నాను అంతే సార్ అని చెప్తుంది ప్రణయ అదురుతున్న గుండెలను అదుపు చేస్తూ. హో, ఇదే మీ ఇల్లు కదా, నీకు అన్నీ తెలుసు, మరి ఇక్కడ నాకు ఏమైనా కావాలంటే చిటికలో తీసుకొస్తావు అనుకుంటా అని సూటిగా ప్రణయనే చూస్తూ అడిగేసరికి ప్రణయ తెల్లమొహం వేసుకుని చూస్తుంది విక్రమ్ అన్న దాంట్లో విషయం అర్థం కావడంతో. ఇక ఏం మాట్లాడకుండా ఆ రూమ్లోనే ఉన్న సింగిల్ బెడ్ మీద కూర్చుంటుంది ప్రణయ విక్రమ్కి ఒక స్మైల్ ఇచ్చి. ప్రణయ అవస్థ అర్థమవ్వడంతో చిన్నగా నవ్వుకుంటున్నాడు విక్రమ్. అలా ఇద్దరూ కాసేపు ఫోన్లో చూసుకుంటూ నైట్ తొమ్మిది అవుతుండగా మళ్ళీ హాస్పిటల్ క్యాంటీన్కి వెళ్ళడానికి అన్నట్టు పైకి లేస్తాడు విక్రమ్. విక్రమ్ అలా లేవగానే ఎక్కడ సార్ అని అడుగుతుంది ప్రణయ. టైం ఎంతైందో చూసావా, డిన్నర్ చేయాలి కదా, గుర్తులేదా తమరికి అని రూమ్ నుండి బయటికి వెళ్ళబోతున్న విక్రమ్తో వద్దు అంటుంది ప్రణయ. వెళ్ళేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు సీరియస్గా ప్రణయని. ఫుడ్ వద్దు అంటుందేమో అనుకుంటూ, అది అక్కడి ఫుడ్ బాగోలేదు, మీరు అలాంటి ఫుడ్ తినలేరు, నాకు కూడా చాలా స్పైసీగా అనిపిస్తుందని చెప్పేసరికి విక్రమ్ ఆలోచనలో పడతాడు. తను ఎలాగోలా తిందామనుకున్నాడు, కానీ ప్రణయ స్పైసీగా ఉంది అనేసరికి వెళ్ళేవాడు కాస్త డోర్ లాక్ చేసి వచ్చి ప్రణయ పక్కన కూర్చుంటాడు. అదురుగా చూసిన ప్రణయని చూస్తూ నెత్తి మీద ఒకటి మొట్టుతాడు చిన్నగా. ప్రణయ తల మీద రుద్దుకుంటూనే, ఇప్పుడు నేనేమన్నాను, నిజంగా అక్కడి ఫుడ్ బాగోలేదు, మీరు దానిని తినలేరు, ఆఫ్టర్నూన్ కూడా తినలేకపోయారు, తప్పక నా కోసం తిన్నారు అని చేతులు నులుపుకుంటూ చెప్తుంది ఇదే నిజమని. ప్రణయ్ చెప్పేదంతా వింటున్న విక్రమ్, ఓకే మరి నువ్వెలా తిన్నావు, స్పైసీగా ఉంది అన్నావుగా అని అడుగుతాడు. హో అదా, మీరు తినిపించేసరికి కాదనలేకపోయాను, అప్పటికి ఒకసారి వద్దు అన్నా సరే మీరే పెట్టేశారు, ఇక నేనేం చేయను, అందుకే సైలెంట్గా తినేశాను అని చెప్తున్న ప్రణయ్ని గుండెలకు హత్తుకుంటాడు విక్రమ్ ఒక్కసారిగా తన వైపుకు లాక్కుని.
ఆంటీ మీద బెంగతో వద్దు అనుకు అంటున్నావని అనుకున్నాను, నువ్వైనా సరిగా చెప్పాలిగా, నాకెలా తెలుస్తుంది చెప్పు. ఇంకోసారి ఇలా చేయకు, నీకు ఇష్టం లేకుండా ఏదీ చేయను, అర్థమవుతుందా అని ఆమె ముఖాన్ని అతని దోసిలిలోకి తీసుకుని చెప్తాడు. ప్రణయ విక్రమ్ని అపురూపంగా చూస్తుంది. వెంటనే సరే చెప్పు, ఆర్డర్ పెట్టనా, ఏం కావాలి నీకు అని విక్రమ్ అడుగుతాడు. రైస్ ఆర్ టిఫిన్ అని అడుగుతూ ఫుడ్ డెలివరీ యాప్ ఓపెన్ చేస్తాడు విక్రమ్. మీ ఇష్టం సార్ అని చెప్పి సైలెంట్గా కూర్చుంటుంది ప్రణయ. Are you sure అని అడుగుతాడు విక్రమ్. ఇప్పుడు కూడా తనకి ఇష్టం లేకుండా తింటుందేమో అని ఆలోచిస్తూ హా సార్ అని చెప్పగానే వెంటనే phulka with paneer curry two parcel order చేస్తాడు విక్రమ్. ఒక అరగంటకి డెలివరీ బాయ్ రావడంతో అవి తీసుకోవడానికి విక్రమ్ రిసెప్షన్ దగ్గరికి వెళ్తాడు. రూమ్లో ప్రణయ ఉండడంతో చూసే వాళ్ళకి ప్రణయకి బాగోదు అనే ఆలోచనతో విక్రమ్ ఆర్డర్ తీసుకుని రూమ్కి వెళ్ళేసరికి బెడ్ మీద కూర్చుని రెడీగా ఉంటుంది ప్రణయ. అవి ప్రణయ్ చేతికిచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుంటాడు విక్రమ్. అప్పటికి కదలకుండా కూర్చున్న ప్రణయ్ని చూసి తినొచ్చుగా, అలానే కూర్చున్నావెందుకు అని అడుగుతూనే పార్సెల్ ఓపెన్ చేసి ప్రణయ్ ముందు ఉంచుతాడు. ఆ సింగిల్ బెడ్కి అటువైపు ప్రణయ, ఇటువైపు విక్రమ్, మధ్యలో ఫుడ్ పార్సిల్. ఇప్పుడు కూడా విక్రమ్ని ముందుగా పుల్కాని తుంచి కర్రీ అద్ది ప్రణయ్కి ఆఫర్ చేస్తాడు. ప్రణయ నోరు తెరిచేంతలో విక్రమ్ చేతిలోని పీసు విక్రమ్ని తినేస్తాడు. రెప్పపాటులో జరిగిన దానికి ప్రణయ అలిగి పక్కనే ఉన్న మరో పార్సిల్ ఓపెన్ చేస్తుంది. విక్రమ్ ఆ పీస్ తిన్న తర్వాత పర్లేదు అనుకుని మరో పీస్ తుంచబోతుండగా ప్రణయ్ చేస్తున్నది చూసి ఏం చేస్తున్నావు నువ్వు అని ఆ పార్సిల్ మీద అతని చేతిని ఉంచుతాడు. ప్రణయ్కి కోపం పెరిగిపోతుంది. తినండి సార్, ఇది కూడా మీరే తినండి అని రెండు కాళ్ళని ముడుచుకుని తన చిన్ని గడ్డాన్ని ఆనించి ముందుకు వెనక్కు ఊగుతూ చెప్తుంది ప్రణయ. విక్రమ్కి ఒక నిమిషం ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా ప్రణయ అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు ప్రణయ్ని. ఓ బాగా అర్థమవుతుంది సార్, నా పాటికి నేను సైలెంట్గా ఉంటే ఫుడ్ అని చెప్పి ఆర్డర్ తెప్పించి తీరా తినేంతలో తినే మీరే తినేస్తారా, ఇది అన్యాయం కదా, మీకు అనిపించడం లేదా అని డ్రమటిక్గా ముక్కు చిదుతుంది. ఓసి నా తింగరి పెళ్ళామా, నీకు అలా అర్థమైందా బంగారం? ఆఫ్టర్నూన్ కూడా నేను పెట్టాను అని స్పైసీగా ఉన్నా తిన్నావని, ఇప్పుడు కూడా అలాగే తినేస్తావని ముందుగా టేస్ట్ చేశాను తల్లి, నువ్వెలా ఆలోచిస్తావని తెలియక అని సంజాషి ఇస్తూనే మరో పీస్ ప్రణయ్ ముందు ఉంచుతాడు విక్రమ్. అప్పుడు కానీ వెలగదు బల్బు ప్రణయ్కి. ఇక ఏం మాట్లాడకుండానే చప్పుడు కాకుండా గప్చుప్గా తినేస్తుంది పెట్టింది పెట్టినట్టు.
అలా ఇద్దరూ తినడం పూర్తి చేసుకుని కూర్చుంటారు. ఆ రూమ్ విండో నుండి బయటకు చూస్తుంది ప్రణయ. నిన్న ఇదే సమయానికి తల్లితో పాటు కలిసి తిని సోఫాలో కూర్చున్న తల్లి ఒడిలో తల పెట్టుకుని ముచ్చట్లు చెప్తుంది ప్రణయ. కానీ ఇవాళ ఎలాంటి చలనం లేకుండా బెడ్ మీద ఉన్న తల్లి గుర్తుకు రావడంతో మనసు ద్రవించిపోతుంది ప్రణయకి. ఒకవేళ విక్రమ్ గనుక ఇక్కడికి రాకుంటే తన పరిస్థితి ఏంటో ఆలోచిస్తూనే పిచ్చి పట్టేలా ఉంది. అందుకో ఏమో నా అనేవాళ్ళు ఒక్కరైనా ఉండాలి అనేది ప్రతి ఒక్కరికి అని ఆలోచిస్తూ అలానే చూస్తూ ఉంది బయటకి. ప్రణయని గమనించిన విక్రమ్ వెనుక నుండి ప్రణయని హగ్ చేసుకోగానే ఉలిక్కిపాటుగా వెనక్కి చూసిన ప్రణయకి ఆమె భుజాల మీద అతని రఫ్ పిడితో అటు ఇటు తిప్పుతున్నాడు విక్రమ్. అతని కదలికలకి చెక్కలిగిత్తలు అనిపించడంతో సార్ అంటుంది దీనంగా విక్రమ్ చేతులని తన చేతులతో బంధిస్తూ. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదలని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.